దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. కాబట్టి మన కన్నులు శ్రేష్టమైన రీతిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదూ. ఎంతమంది కన్నులు చెడిపోయినాయి. ఒక ఆడబిడ్డ రోడ్డు మీద పట్ట పగలు నడిచి వెళ్ళడానికి ధైర్యం చేయలేకపోతున్నారు. కారణం ఏమిటనగా కన్ను చెడిపోయింది. కన్ను చెడిపోతే దేహమంతా చెడిపోయినట్లే. అందుకనే ప్రభువారే ఈ రీతిగా చెప్పారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చూసినట్లయితే, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదూ. నేను మీతో చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని, జాగ్రత్తగా వినాలి, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడు అగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరం కదా. అవును, కన్ను తేటగా ఉండాలి, కన్ను శ్రేష్టంగా ఉండాలి, మన చూపులు శ్రేష్టంగా ఉండాలి. దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడిన ఒక అన్నగారు ఫోన్ చేసి మాట్లాడుతూ అంటున్నారు, నా కొరకు ప్రార్థన చేయండి. ఏనైనా ఆరోగ్యం బాగలేదా? ఆరోగ్యం బాగానే ఉందండి, నా కొరకు ప్రార్థన చేయండి. ఎందుకు ప్రార్థన చేయాలి అనగా, అంటే ఎవరైనా అమ్మాయి ముందెళ్తూ ఉంటే నా చూపులు చెడిపోతున్నాయి అంటున్నాడు. డెబ్బై ఐదు సంవత్సరాల వయోవృద్ధుని యొక్క కన్నులే చెడిపోతే యవనస్తుల కళ్ళు చెడిపోతున్నాయి అని అంటే పెద్ద అతిశయోక్తి కాదేమో అనిపిస్తోంది. ఏది ఏమైనప్పుడు కూడా మన కన్నులు శ్రేష్టమైన రీతిగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం గ్రహిస్తే రాయబడ్డ మాట, హీఈస్ ఎ గ్యాదరర్. ఆయన నిన్ను హత్తుకునే దేవుడు. సమస్త జనులను ఆయన దగ్గరికి ఆకర్షించగలిగిన అంత ప్రేమ కలిగిన దేవుడు నీ తోడు ఉన్నారు. ఆ దేవుడి దగ్గరికి రావాలంటే తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ నా జీవితాల్లో నేను చెప్పే మాట, దేవుని ప్రేమ అందరికీ. నీ నా జీవితాల్లో ఒక్కటి గ్రహించండి, God is calling you, God is giving a promise to you, I will guide you. నువ్వు దేవుడితో ఒక రిలేషన్షిప్ కలిగి ఉండు, దేవుడి దగ్గరికి రా, దేవునితో ఒక బలమైన సంబంధం కలిగి జీవించు. దేవుడి యందు ప్రస్తుత ప్రవర్తనని నువ్వు మార్చుకో, పరిశుద్ధంగా జీవించు. నువ్వు ఒక కమిటెడ్గా, ఒక విధేయుడిగా జీవించు. నీ జీవితాల్లో దేవుడి వాగ్దానం చేస్తున్నారు, నేను నిన్ను నడిపిస్తానని, నీ జీవితంలో ఆనందాన్ని, ఆదరణ కలిగిస్తానని దేవుడు అంటున్నారు. నేను నిన్ను అంగీకరించే దేవుడుగా ఉంటానని దేవుడు అంటున్నమాట.
దేవుడు ఇశ్రాయేలు దేశస్థులను నడిపించిన దేవుడు, మోషే గారిని నడిపించిన దేవుడు, దావీదు గారిని నడిపించిన దేవుడు, యోనా గారు నడిపించిన దేవుడు, దేవుడు నిన్ను కూడా నడిపించే దేవుడు. బైబిల్లో అనేక విశ్వాస వీరులను మీరు గమనిస్తే, శిష్యుల నుంచి మీరు గమనించండి, ఆది కాండం వరకు మీరు గమనిస్తే, అన్నీ వెనక నుంచి ముందుకు వెళ్ళినా, ముందు నుంచి వెనకకు వెళ్ళినా దేవుడు నడిపించబడ్డవారు, దేవుడి ద్వారా నడిపింపబడ్డవారు బహుగా ఆశీర్వదింపబడ్డారు, అనేకులకి ఆదర్శంగా జీవించారు. ఈరోజు నీ వైవాహిక జీవితాన్ని నడిపించాలన్నకయ్య అన్నయ్య, నువ్వు తీసుకున్న నిర్ణయాలు తప్పు అని నీకు తెలియజేసి నీ సరైన మార్గంలో నడిపించాడని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. నువ్వే ప్రవర్తనైతే తప్పుగా వ్యసనాలకు అలవాటయ్యో అది తప్పని తెలియజేసి సరైన మార్గంలో నడిపించాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఈరోజు తల్లిదండ్రుల కళ్ళు కప్పావేమో, నీ నిర్ణయాలు తీసేసుకున్నావేమో, నీ శరీరాన్ని నువ్వు ఇష్టానుసారంగా వాడుకున్నావు, నిన్ను సరైన మార్గంలో నడిపించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. ఆయన నిన్ను ఆహ్వానిస్తున్నారు. He's ready to accept you. నీ జీవితంలో ఆనందాన్ని, ఆదరణను కలిగించడానికి He's ready to accept you. He's inviting you, come to God. నువ్వు దేవుడి దగ్గరికి రా. హన్నా కన్నీరు తుడిచిన దేవుడు, నీ పాపాన్ని పరిశుద్ధంగా మార్చగలిగిన దేవుడు ఈరోజు నీ తోడున్నాడు. అర్థం లేని జీవితాన్ని అర్థవంతంగా చేయగలిగిన దేవుడు, ఆ దేవుడు ఈరోజు నీ తోడున్నారు. ఆ దేవుడి దగ్గరికి రా. అన్యులు వచ్చారు, దేవుడి యొక్క ప్రేమని నమ్మారు, దేవుడు వారిని విస్మయించలేదు. ఇది ఎడారి మతం కాదు, ఇది విదేశీ మతం కాదు, ఇది సర్వలోకాన్ని ప్రేమించే దేవుడు నిన్ను రమ్మంటున్నాడు. ఇది మతము కాదు, ఇది సంబంధం. ఆ సంబంధంలోకి నీకు రావాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ ఎదురు. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఎండిన జీవితాలను చిగురించగలిగిన దేవుడు నిన్ను నడిపించాలని, నీ జీవితంలో ఆనందం తేవాలని, ఆదరణ దయచేసి నిన్ను అంగీకరించాలని, మనుషులు తిరస్కరించిన, మనుషులు నిన్ను వద్దనుకున్న, మనుషులు వారి ప్రవర్తన ద్వారా పాము కంటే భయంకరంగా అయిన మనుషులున్నా నువ్వు తీసుకునే నిర్ణయాలలో నిన్ను నడిపించాలని ఈ వీడియోలో మీరు గ్రహించండి. ఆ చేప తీసుకున్న నిర్ణయాల్లో దేవుడు నడిపించారు తన గమ్యాన్ని చేరేటాడు. ఈరోజు దానికంటే శ్రేష్టము, దానికంటే విలువైన నిన్ను నన్ను నడిపించి నీకు ఆదరణని, ఆనందాన్ని కలగజేయాలని ఆశగలున్నారు. ఆ అంగీకారం నీ జీవితాల్లో రావాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవకండి.